Good morning, happy Easter. అందరూ సంతోషంగా ఉన్నారు కదా? ఈరోజు March ముప్పై ఒకటి, పునరుద్ధాన దిన శుభాకాంక్షలు అందరికీ. మొదటి కొరింథీ పదైదు పదిహేడులో పౌలు అంటున్నాడు, క్లీస్ క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరు ఇంకనూ మీ పాపంలోనే ఉన్నారు. అందుకనే క్రైస్తవులకు మనందరికీ క్రీస్తు పునరుద్ధానము అనేది చాలా ఇంపార్టెంట్. యేసుప్రభు జన్మ మనం బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం క్రిస్మస్ రోజున. అయితే ఈ పునరుద్ధాన దినము క్రిస్మస్ రోజు కంటే ఇంపార్టెంట్. ఆయన కేవలం పుట్టి ఈ లోకంలో ఉండి చనిపోయింటే మనకేం పెద్ద ప్రయోజనం ఉండదు. కానీ ఆయన చనిపోయి తిరిగి లేచినందువల్ల అది మనకు విమోచన కార్యం జరిపేదానికి అవకాశం వచ్చింది. అప్పుడే తండ్రి అయిన దేవుడు బలి అర్పించిన తన కుమారుణ్ణి అంగీకరించినట్టుగా, ఆయన ఆయన జీవం గల దేవుడు, ఆయన చనిపోయి అట్లే ఉండిపోడు. మన కోసం అర్పించబడిన బలి తండ్రి యాక్సెప్ట్ చేశాడు అనే దానికి గుర్తుగా యేసుప్రభు పునరుత్థానుడయ్యాడు. మరణించిన క్రీస్తు శరీరం నిజంగా లేపబ లేపబడి దానిపైన లేపబడిన దానిపైనే క్రైస్తవం సంపూర్ణంగా ఆధారపడి ఉంది. లేకపోతే అది అబద్ధమవుతుంది. పునరుద్ధానము అంటే పునర్ ప్లస్ ఉద్ధానం, తిరిగి లేచుట అని అర్థం. కొరింథీ ఒక గ్రీకు పట్టణం. వీరు మరణించిన మనిషి తిరిగి లేవడం అనే అంశము నమ్మేవాళ్ళు కాదు. ఏథెన్స్ నగరంలో పౌలు యేసుక్రీస్తు పునరుద్ధానం గురించి చెప్పినప్పుడు ఎగతాళి చేశారు. గ్రీకు తత్వవేత్తలు అనేకులు మనిషి శరీరాన్ని ఒక జైల్లాగా తలంచి ఆత్మ అందులో బందీ అయి ఉందని, మరణం ద్వారా విడుదల దొరుకుతుంది కాబట్టి మరణాన్ని ఆహ్వానించేవారు. ఈ సందేహించే వైఖరి సంఘంలోకి ప్రవేశించింది కాబట్టి పౌలు ఈ తప్పు ఆలోచనను సరిచేసే ప్రయత్నం చేస్తూ పునరుద్ధాన సత్యం వారికి ఇస్తూ ఉన్నాడు. దయచేసి మీరు అందరూ కూడా మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం చదవండి. దాంట్లో పునరుద్ధానం గురించి చాలా చక్కగా పౌలు వివరించాడు. ఈ దీంట్లో పౌలు పునరుద్ధానం యొక్క ప్రాముఖ్యత చూపిస్తున్నాడు. అన్ని అంశాలు దానిపైనే ఆధారపడి ఉన్నాయని చెప్తూ ఉన్నాడు. క్రీస్తు లేవకుంటే ఏమై ఉండేదో మనము మనకు చూపించాడు. అపొస్తలుల బోధలు వ్యర్థమవుతుంది, ప్ర ప్రయోజనం లేనివై అవుతాయి అని పద్నాలుగో వచనంలో చెప్తున్నాడు. కొరింథీయుల విశ్వాసము వ్యర్థమే. అపొస్తలులు అబద్ధపు సాక్షులుగా కనపడతారు. కొరింథీయులు ఇంకా పాపంలో ఉన్నట్టే. క్రీస్తునందు నిద్రించిన వారు కూడా నశించినట్లే. క్రీస్తునందు నిరీక్షణ గలవారు అందరికంటే దౌర్భాగ్యులవుతారు. ఎవరైనా మరణించిన మనిషిని ఎందుకు వెంబడిస్తారు? వారికి ఉన్న నిరీక్షణ ఏమిటి? అపోస్తుల కార్యముల గ్రంథమంతా పేతురు, పౌలు క్రీస్తు పునరుద్ధానం గురించి ప్రాముఖ్యంగా ప్రచురించారు. క్రీస్తు పునరుద్ధానం సత్యమైంది కాబట్టి బైబిల్లో జరిగిన అద్భుతాలన్నిటికీ రుజువులు దొరుకుతాయి.
రాబోయే కొద్ది సందేశాలలో పునరుద్ధానం గురించి ఇంకా కొంచెం నేర్చుకోవాల్సి ఉంది. దాని గురించిన అవగాహన మనము మనకి ఎక్కువ అవసరమై ఉంది కాబట్టి దాన్ని తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయన, పునరుద్ధానుడైన యేసయ్య, మా కోసం ఎన్నో శ్రమలు అనుభవించి చనిపోయి తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మా కోసం విజ్ఞాపనలు చేస్తున్నావయ్యా. ఎంత గొప్ప దేవుడవు తండ్రి. మిమ్మల్ని కలిగి ఉన్నందుకు మేము ధన్యులం తండ్రి. ఆ సంగతి మేము గుర్తించి ఈ ఈస్టర్ రోజున సంతోషంగా గడిపేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Happy Easter.